Hello everyone, welcome back to our channel. ISRO నుంచి అయితే మనకి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఆ నోటిఫికేషన్ ఏంటి, అలాగే ఏ జాబ్కి సంబంధించి మనకి పోస్టింగ్ అనేది ఇస్తున్నారు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది అంతా కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దీనికన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఛానల్లో ఉన్న కంటెంట్ ఒకసారి చెక్ చేయండి. మీకు ఒకవేళ యూస్ఫుల్ అయింది అనిపిస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో రిక్రూట్మెంట్కి సంబంధించి చూసుకుంటే మనకి సైంటిస్ట్ సి రోల్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో మెయిన్గా ఎలక్ట్రానిక్స్, మెకానికల్, కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఇంకా డీటెయిల్డ్గా మనం నోటిఫికేషన్లో తెలుసుకుందాం. ఇది మే ట్వంటీ సెవెంత్కి రిలీజ్ అయింది నోటిఫికేషన్ అనేది. ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే జూన్ సిక్స్టీన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. ICRB ద్వారా మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అంటే ఇస్రో సెంట్రలైజ్డ్ రిక్రూట్మెంట్ బోర్డ్ అన్నట్టు. సో నేను ప్రీవియస్గా ఇస్రోలో జాయిన్ అవ్వాలంటే మనకి ఏ ఏ వేస్ ఉంటాయి సైంటిస్ట్కి సంబంధించి అని చెప్పేసి ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అందులో ఒకటి ICRB అనేది ఒక వే అన్నట్టు. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి టోటల్ త్రీ ట్వంటీ పోస్టులు అయితే రిలీజ్ చేశారు. సో అది కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఎలక్ట్రానిక్స్, మెకానికల్, కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ కూడా చూసుకుంటే ఓన్లీ ఎలక్ట్రానిక్స్కి వచ్చేసి వన్ వన్ త్రీ పోస్టులు అయితే ఉన్నాయి, మెకానికల్కి వచ్చేసి వన్ సిక్స్టీ, కంప్యూటర్ సైన్స్కి వచ్చేసి ఫార్టీ ఫోర్. సో ఇక్కడ మీరు సైడ్కి చూసుకుంటే ఏబిసిడి అని చెప్పేసి ఉంది కదా, ఇది పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అన్నట్టు. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే B E or B Tech or equivalent in electronics and communication engineering అని చెప్పారు కదా, with aggregate minimum sixty five percentage marks అయితే వచ్చి ఉండాలి. ఇన్ కేస్ సీజీపీఏ ఉన్నట్టయితే మీకు six point eight four C G P A అయితే ఉండాలి టెన్ గ్రేడ్కి. సో ఇలాగే రిమైనింగ్ వాటికి కూడా సేమ్ అన్నట్టు. సో ఇక్కడ ఈక్వివాలెంట్ అని చెప్పేసి ఇచ్చారు కదా, దీనికి సంబంధించి కూడా మనం చూద్దాం. B E B Tech or B S C engineering చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే diploma plus B E or B Tech lateral entry ద్వారా జాయిన్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. B S C plus B E or B Tech lateral entry ద్వారా జాయిన్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎలక్ట్రానిక్స్కి సంబంధించి only electronics and communication engineering వాళ్ళే కాకుండా ఎవరైతే అప్లైడ్ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ చదువుకున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీకు డిఫరెంట్గా ఉన్నాయి చూసుకోండి. Like electrical and electronics, electronics and communication, instrumentation, power, telecommunication, industrial electronics, power electronics, telecommunication, instrumentation technology, ఇలా ఏవియానిక్స్ ఈ కోర్సెస్లో ఎవరైతే చదువుకుంటున్నారో సో మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే సేమ్ మెకానికల్ బ్రాంచ్కి సంబంధించి కూడా సో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ వాళ్ళు కానీ, ఏరోస్పేస్ ఇంజనీరింగ్ వాళ్ళు కానీ, ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోండి, నేను స్క్రోల్ చేస్తాను. సో ఇందులో మీరు ఏది చదువుకున్నా కూడా బీటెక్లో మీరు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే కంప్యూటర్ సైన్స్కి సంబంధించి కూడా only computer science and engineering వాళ్ళే కాకుండా రిమైనింగ్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Like information engineering, information science, information technology, like cyber security, artificial intelligence, అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లోనే ఇంకా ఉంటాయి కదా. సో ఇలా మీరు దీంట్లో ఏది మీరు చదువుకున్న బీటెక్లో మీరు అందరూ కూడా ఎలిజిబుల్ అన్నట్టు మీరు అందరూ అప్లై చేసుకోవచ్చు ఈ పోస్ట్కి. సో ఇవి టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి వన్ వన్ త్రీ అని చెప్పేసి ఎలక్ట్రానిక్స్లో ఉంది కదా. ఈ వన్ వన్ త్రీలో మనకి రిమైనింగ్ కొన్ని పోస్టులు వచ్చేసి ఏబిసిడిఈ అంటే ఇది పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ వాళ్ళకి ఇన్ని పోస్టులు అయితే ఉంటాయి. ఏవైతే ఏబిసిడిఈ అని చెప్పేసి ఇచ్చారు కదా, ఏ అంటే ఏ ఏ సెంటర్లో మనకి వేకెన్సీస్ ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు. సెంటర్స్ నేమ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఏబిసిడిఈకి సంబంధించి ఏ అంటే blind, low vision, visually handicapped, B వచ్చేసి deaf, hard hearing, hearing handicapped ఇట్లా మనకి ఇచ్చారు. మీరు చూసుకోవచ్చు పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి అన్నట్టు ఇది. సో ఎవరైతే ఫైనల్ ఇయర్లో ఉన్నారో అంటే two thousand twenty four twenty ఫైవ్లో మీది బీటెక్ కంప్లీట్ అవుతుందో సో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏంటి అంటే మీకు ఇప్పటివరకు వచ్చిన సీజీపీఏ are percentage ఏదైతే ఉందో అది ఇక్కడ మ్యాచ్ అవ్వాలి. దీనికి sixty five percentage or eight six point eight four C G P A match అవ్వాలి. సో మీకు ఫైనల్ డిగ్రీ అనేది వచ్చేసి thirty first August two thousand twenty ఫైవ్లో మీకు డిగ్రీ అనేది వచ్చేసి ఉండాలి. సో మీరు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్కి సంబంధించి చూసుకుంటే జూన్ సిక్స్టీన్త్ వరకు ఎవరికైతే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయో సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, అలాగే పర్సన్స్ విత్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కానీ, గవర్నమెంట్కి సంబంధించి ఎవరైతే ఉంటారో సో వీళ్ళకి మాత్రమే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. రిమైనింగ్ ఎవరికి కూడా లేదు. అంటే జనరల్గా మనకి ఇచ్చేసారు, అంటే కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది లేదు. సో దీనికి సంబంధించి మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే నోటిఫికేషన్కి సంబంధించి ఇక్కడ వెబ్సైట్లోనే ఉంటుంది. ఇక్కడ click here to apply online అని చెప్పి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్కి సంబంధించి ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు అప్లికేషన్ ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. బట్ ఇక్కడ ఏమి ఇచ్చారు అంటే initially all candidates have to uniformly pay seven fifty rupees అని చెప్పేసి ఇచ్చారు. సో అందరూ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేసి అప్లికేషన్ ఫిల్ చేసేయాలి. సో ఎగ్జామ్ అయిన తర్వాత మనకి ఆ రిమైనింగ్ అమౌంట్ అనేది రిఫండ్ అయితే చేస్తారు. ఇక్కడ చూసుకున్నట్టయితే women and S C, S T, P W D and ex service mens ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎలాంటి ఫీజు అనేది లేదు. సో ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మొత్తం కూడా మీకు అమౌంట్ అనేది పంపించేస్తారు. సో రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది రిఫండ్ అయితే అవుతుంది. అది కూడా ఏంటి, ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో సో వాళ్ళకి మాత్రమే రిఫండ్ చేస్తారు. ఇప్పుడు అప్లికేషన్ ఫీజ్ అంటే మీరు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేసేసారు కానీ ఎగ్జామ్ రాయలేదు అనుకోండి, మీకు ఎలాంటి అమౌంట్ అయితే ఇవ్వరు. ఓన్లీ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి మాత్రమే ఈ అమౌంట్ రిఫండ్ చేయడం జరుగుతుంది. సో అప్లికేషన్కి సంబంధించి కూడా ఫోటో అండ్ సిగ్నేచర్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవి వచ్చేసి జేపీజీ ఫార్మేట్లో ఉండాలి. ఎగ్జామ్కి సంబంధించి కూడా చూసుకుంటే మనకి సెలక్షన్ ప్రాసెస్ అనేది మీరు అప్లై చేసిన తర్వాత మీకు ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. దీని తర్వాత ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. రిటన్ టెస్ట్కి సంబంధించి కూడా సెంటర్స్ చూసుకున్నట్టయితే తెలంగాణ అలాగే ఏపీకి సంబంధించి హైదరాబాద్ అయితే లొకేషన్ ఉంది. సో క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ కూడా చూసుకున్నట్టయితే part A, part B two అయితే ఉంటాయి. Total one twenty minutes duration అయితే ఉంటుంది. అంటే టూ అవర్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. పార్ట్ ఏలో వచ్చేసి ఎయిటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. వీటికి ఒక్కొక్క దానికి వన్ మార్క్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ రాంగ్ ఆన్సర్ రాసినట్టయితే Minus one by three negative marking అయితే ఉంటుంది. పార్ట్ బిలో ఫిఫ్టీన్ మల్టిపుల్ చాయిస్ questions అయితే ఉంటాయి. టోటల్ ట్వంటీ మార్క్స్ అయితే ఉంటుంది. ఇందులో మనకి ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ లేదు. పార్ట్ ఏకి వచ్చేసి ఏరియా అలాగే డిసిప్లిన్ స్పెసిఫిక్ పార్ట్కి సంబంధించి మనకి క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ బిలో యాప్టిట్యూడ్ అలాగే ఎబిలిటీ టెస్ట్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉంటాయి. దీని తర్వాత ఒకవేళ సెలెక్ట్ అయితే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. మెరిట్ వైజ్ గా మనకి ఇక్కడ షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. సో అది కూడా ఇంటర్వ్యూకి సంబంధించి షార్ట్ లిస్ట్ ఏ విధంగా చేస్తారంటే one is to five ratio లాగా తీసుకొని మనకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూకి సంబంధించి కూడా మార్క్స్ అలొకేషన్ ఎలా ఉంటుంది అంటే టెక్నికల్ అంటే అకాడమిక్ నాలెడ్జ్ కి సంబంధించి ఫార్టీ మార్క్స్ అయితే ఉంటుంది. టెక్నికల్ కి సంబంధించి ట్వంటీ మార్క్స్ అయితే ఉంటుంది. ప్రెజెంటేషన్ are communication skills కి సంబంధించి ట్వంటీ మార్క్స్, కాంప్రహెన్షన్ కి టెన్ మార్క్స్, అలాగే అకాడమిక్ అచీవ్మెంట్ అని చెప్పేసి ఇచ్చారు. Like institute type I I Ts, I I S C, N I T institute ఏవైతే top twenty ranking N I R F ranking ఉంటుందో వాళ్ళకి త్రీ మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. ఇది కాకుండా అకాడమిక్ పర్ఫార్మెన్స్ వైజ్ గా కూడా మనకి లైక్ ఇక్కడ చూసుకుంటే nine C G P A above, like percentage వైజ్గా ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎబో ఉన్న వాళ్ళకి four marks, C G P A seven point five to nine, అలాగే పర్సంటేజ్ వచ్చేసి seventy one to eighty five వాళ్ళు ఉన్న వాళ్ళకి టూ మార్క్స్, రిమైనింగ్ వాళ్ళకి ఎలాంటి మార్క్స్ అయితే ఉండదు. ఇది కాకుండా ఇంకేమైనా ఇన్స్టిట్యూట్ వైజ్ మీకు ఏదైనా అవార్డు వచ్చి ఉంటే లైక్ త్రీ మార్క్స్ అయితే ఇస్తారు. ఇలా టోటల్ టెన్ మార్క్స్ అయితే దీనికి అలొకేట్ అయ్యి అయితే ఉన్నాయి. ఈ విధంగా హండ్రెడ్ మార్క్స్కి క్యాల్కులేట్ చేస్తారు అన్నట్టు. క్వాలిఫైయింగ్ క్రైటీరియా కూడా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ unreserved candidates, reserved candidates, unreserved కింద టోటల్ అన్ని కేటగిరీస్ వాళ్ళు వచ్చేస్తారు. Reserved candidates only P W D candidates అన్నట్టే. మనకి కేటగిరీ వైజ్ గా ఇక్కడ లేదు హైరింగ్ అనేది, మొత్తం నార్మల్ గా జనరల్ గా జరుగుతుంది. సో అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ వచ్చేసి ఏంటి అంటే రిటన్ టెస్ట్ లో ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చి ఉండాలి. అంటే పార్ట్ ఏలో పార్ట్ బిలో కూడా మీకు ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చి ఉండాలి. ఇంటర్వ్యూలో హండ్రెడ్ మార్క్స్ కి ఫిఫ్టీ మార్క్స్ అయితే రావాలి. అగ్రిగేట్ వచ్చేసి ఓవరాల్ గా సిక్స్టీ పర్సెంటేజ్ ఉంటే సో మీరు క్వాలిఫై అయినట్టు. అదే రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కి చూసుకుంటే ఓన్లీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ కి చూసుకున్నట్టయితే ఫార్టీ పర్సెంట్ పార్ట్ ఏలో వచ్చి ఉండాలి, పార్ట్ బిలో వచ్చి ఉండాలి. ఇంటర్వ్యూకి వచ్చేసి ఫార్టీ మార్క్స్ అయితే రావాలి హండ్రెడ్ కి. అగ్రిగేట్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ వస్తే వీళ్ళు క్వాలిఫై అయినట్టు. సో ఇక్కడ మనకి ఫైనల్ గా ఇవన్నీ చూసుకొని జాబ్ అనేది ఇస్తారు. మార్క్స్, రిటన్ టెస్ట్ లో వచ్చిన మార్క్స్, అలాగే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ కి సంబంధించి, అలాగే date of birth, older candidates placed higher అని చెప్పేసి అయితే ఇచ్చారు. ఈ విధంగా ఫైనల్ గా పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది మీ పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని. పే కూడా బేసిక్ పే వచ్చేసి fifty six thousand one hundred rupees per month కి అయితే ఇస్తారు. ఇది కాకుండా డిఎన్ఎస్ అలవెన్సెస్ అంటే లైక్ హెచ్ఆర్ఏ, ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. అన్ని అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఏవైతే మనకి ఇస్రోకి సంబంధించిన యూనిట్స్, సెంటర్స్ ఉంటాయి కదా, వాటిలో మనకి పోస్టింగ్ అయితే ఉంటుంది. సైంటిస్ట్ సి రోల్ కి మనకి పోస్టింగ్ అయితే ఉంటుంది. సో ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో ఇంటర్వ్యూ కోసం వెళ్ళడానికి కూడా మీకు second class or sleeper class కి సంబంధించి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన అమౌంట్ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మీరు అప్లై చేసేటప్పుడు యాక్టివ్ గా ఉన్న ఈమెయిల్ ఐడిని అయితే మీరు ఇచ్చేసేయండి. సో ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ట్వంటీ సెవెంత్ కి స్టార్ట్ అయింది. సో క్లోజింగ్ వచ్చేసి సిక్స్టీన్త్ జూన్కి క్లోజ్ అవుతుంది. సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కొంచెం ముందే అప్లై చేసేసుకోండి. అలాగే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్, మెకానికల్, కంప్యూటర్ సైన్స్కి సంబంధించి మీరు ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అయితే ఉంటాయి. అంటే ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఒక ఐడియా వస్తుంది. మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఇది ఇస్రోకి సంబంధించిన నోటిఫికేషన్.
ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. మీకు ఒకవేళ ఛానల్లో ఉన్న కంటెంట్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేశాను. మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.